Hi friends, welcome back to my channel Pushpa G Kitchen. ఈరోజు మనము ఒక టేస్టీ అండ్ హెల్దీ రెసిపీని చేయబోతున్నాము. దానికోసము ఒక తెల్ల గుమ్మడికాయని తీసుకోవాలి. చూడండి, ఈ విధంగా గుమ్మడికాయని శుభ్రంగా కడిగేసుకొని అందులోంచి రెండు ముక్కలుగా కట్ చేసుకోవాలి. గుమ్మడికాయ పెద్దదిగా ఉంటే ఇలా రెండు ముక్కలుగా కట్ చేసుకొని సగం ముక్క మాత్రమే ఇందులో వాడుకోవాలి. అంటే మనకి హాఫ్ కేజీ వరకు సరిపోతుందన్నమాట. సగం ముక్కలోంచి ఇంకా నాలుగు ముక్కలు చేసుకుంటే మనకి పైన పొట్టు ఈజీగా తీసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా నాలుగు ముక్కలు చేసుకొని పైన పొట్టుని, లోపల గింజలు ఉంటాయి కదా, వాటిని కూడా తీసేసుకోవాలి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చక్కగా ముక్కలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. మిగతా సగం ఉంటుంది కదా, ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఇంకో రోజు జ్యూస్ కానీ కూర కానీ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని గ్రేటర్ తీసుకొని పెద్ద సైజు హోల్స్ పైన ఈ విధంగా చక్కగా గ్రేట్ చేసి తీసుకోవాలి. అంటే తురిమి తీసుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, వీడియోలో చూపించిన విధంగా ఇలా ఆ ముక్కలన్నింటినీ చక్కగా తురుముకొని తీసుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిపైన ఏదైనా కాటన్ రుమాల్ కానీ ఏదైనా క్లాత్ కానీ వేసుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా తురిమి ఉంచుకున్న ఈ గుమ్మడికాయ తురుముని అందులో వేసుకొని అందులోంచి జ్యూస్ అంతా తీసేయాలి. అయితే మీకు ఒక డౌట్ రావచ్చు, ఇందులోంచి జ్యూస్ తీయకుండా ఈ తురుముని అలాగే వేసుకోవచ్చా అని. తప్పకుండా వేసుకోవచ్చు. జ్యూస్ అవసరం ఉన్న వాళ్ళు మాత్రమే ఈ విధంగా జ్యూస్ని వేరు చేసి తురుముని మాత్రమే తీసుకోవచ్చు. లేదా జ్యూస్ తాగని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు డైరెక్ట్గా వేసుకోవచ్చు. కొందరికి జ్యూస్ నచ్చదు కాబట్టి అలానే వేసుకుని మనము ఈ టిఫిన్ని చేసుకోవచ్చు. దీనివల్ల మనకు రెండు ప్రయోజనాలు ఉంటాయి. మనకి జ్యూస్ కూడా లభిస్తుంది, అలాగే ఆ తురుముతోటి టిఫిన్ కూడా చేసుకోవచ్చు. అందుకని నేను ఇలా చేస్తున్నాను. ఆ తర్వాత ఒక బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. అలాగే పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. నీళ్లు కొన్ని కొన్ని వేసుకుంటూ చక్కగా కలిపేసుకోవాలి. అయితే మనం ముందుగా చెప్పినట్టు జ్యూస్ తీయని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ముందుగా నీళ్లు వేయాల్సిన అవసరం లేదు. రవ్వ తీసుకొని అందులో ఆ తురుము ఉంటుంది కదా, అది వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. నీళ్లు అవసరం ఉంటే మాత్రమే వేసుకోవాలి. ఇలా ఇదంతా చక్కగా కలిపేసుకొని ఐదు నిమిషాలు నానిన తర్వాత అందులో గుమ్మడికాయ తురుము వేయాలి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి, అల్లం ముక్కలు, కొత్తిమీర వీటన్నింటిని సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు కారము, తగినంత ఉప్పు, పావు టీ స్పూన్ వరకు పసుపు, చిల్లీ ఫ్లేక్స్ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. ఇవన్నింటిని వేసుకొని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో నీళ్లు తగినన్ని వేసుకుంటూ, అంటే కొన్ని కొన్ని నీళ్లు వేసుకుంటూ చక్కగా కలిపేసుకోవాలి. ఈ బెటర్ని మరీ పలచగా కాకుండా చిక్కగా కాకుండా ఇలా జారుడుగా ఉండేలా చూసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా చక్కగా కొన్ని కొన్ని నీళ్లు వేసుకొని కలిపి పక్కనుంచుకోవాలి. ఇప్పుడు ఇలా కలిపి ఉంచుకున్న ఈ రవ్వ మిశ్రమానికి తాలింపు వేసుకుందాము.
స్టవ్ ఆన్ చేసుకుని ఒక చిన్న ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోవాలి. ఈ తాలింపు చక్కగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ తాలింపుని ఈ రవ్వ బెటర్లో వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, ఈ విధంగా తాలింపు వేసుకొని చక్కగా కలిపేసుకోవాలి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అదే ప్యాన్ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు నూనె వేసుకొని కొన్ని ఆవాలు వేసుకోవాలి. అలాగే కొంచెం జీలకర్ర వేసుకోవాలి. అలాగే కొన్ని నువ్వులు కూడా వేసుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత రవ్వ మిశ్రమాన్ని వేసుకోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో చూపించిన విధంగా ఇలా దోశల మాదిరిగా, అప్పం మాదిరిగా ఈ విధంగా ప్యాన్ కేక్ లాగా చక్కగా వేసుకోవాలి. పైనుంచి కూడా ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే మూత పెట్టేసి వదిలేయకుండా మధ్య మధ్యలో చెక్ చేస్తూ కింది పక్క చక్కగా గోల్డెన్ కలర్లో వచ్చాక ఇంకో పక్కకి తిప్పుకోవాలి. మరి ఈ పక్క కూడా మూత పెట్టేసి మళ్ళీ లో ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మరి ఇప్పుడు చూద్దాము. చూడండి, చక్కగా ఈ పక్క కూడా గోల్డెన్ కలర్లో వచ్చేసింది కదా. ఇదే మాదిరిగా అటు ఇటు తిప్పుతూ ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఈ విధంగా చేసుకున్నామంటే పైన క్రంచీగా లోపల సాఫ్ట్గా చాలా బాగా వస్తాయి. చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చాయో. ఇదే మాదిరిగా ప్యాన్ కేక్లన్నింటినీ చేసి తీసుకోవాలి. మరి ఇలా ఈ విధంగా వీటిని చూస్తుంటే మీకు కూడా చేయాలనిపిస్తుంది కదూ. మరి తప్పకుండా మీ ఇంట్లో కూడా ట్రై చేయండి. మరి వీటిని తినటానికి నేను ఇక్కడ కొబ్బరి చట్నీతోటి సర్వ్ చేస్తున్నాను. ఇలా కొబ్బరి చట్నీతో కాకుండా పల్లీ చట్నీ కూడా తీసుకోవచ్చు, లేదంటే సాయంత్రం టీ టైంలో టీతో కూడా మనం వీటిని తీసుకోవచ్చు. ఎలా అయినా సరే వీటి టేస్ట్ మాత్రం చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చాయి ఇవి. మరి మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్స్లో షేర్ చేసుకోండి. మరి రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you.